భక్తుడైన దావీదు గారు ఒక మాట అంటాడు. కీర్తనలు 62వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట అంటాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది అనని. ప్రభు పిల్లలు, ప్రాణము చాలా భయంకరమైన కార్యాలు చేస్తుంది. ఒకటి తిండి విషయంలో, నా ప్రాణమా తిను, త్రాగు, సంతోషించు అని చెప్తాది. దానికి తినాలని, తాగాలని, సంతోషించాలని ఆశ. రెండవది, భక్తుడు దావీదు అంటాడు, నా ప్రాణం మీద నీళ్లు పొర్లి పారుచున్నవి అని అంటాడు. నీళ్లు అంటే సందర్భాన్ని బట్టి లోకమని, వాక్యమని, పరిశుద్ధాత్మ అని చెప్పబడింది. ప్రాణం మీద నీళ్లు పొర్లి పారుతున్నాయి అంటే లోకము, ప్రాణం లోకం లేక వెళ్ళిపోయింది అని అర్థం. దేవుణ్ణి విడిచిపెట్టి ప్రాణము లోకం లేక వెళ్ళిపోయిందని, లోకంలో ఉన్నటువంటి ఆ ఆశలు, ఆ తర్వాత వేషాలు, తర్వాత స్నేహాలు, ఇవన్నీ కూడా ప్రాణం లోకం లేక వెళ్ళిపోయింది. ప్రాణానికి ఉన్న మూడవ గుణం ఏమిటంటే, దావీదు అంటాడు, నా ప్రాణమా నన్నేలా తొందర పెట్టుచున్నావు? ప్రాణానికి తొందర ఎక్కువ. భార్య ఏదో మాట్లాడితే లాగి చెంపకోటి కొడతాడు. కొట్టిన తర్వాత ఆలోచిస్తాడు ఎందుకు కొట్టినానని. తొందర ఎక్కువ. చాలామంది తొందరపడి ఏవేవో చేస్తూ ఉంటారు. చాలామంది తొందరపడి బూతులాడటము, పోట్లాడుకోవడము, ఇతరులను గురించి చెప్పడము, ఇలాంటివన్నీ కూడా ప్రాణానికి తొందర ఎక్కువ. అయితే భక్తుడు దావీదు గారు ప్రభువు దగ్గరికి వచ్చిన తరువాత అంటున్నాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది. హల్లెలూయా. ఇప్పుడు అది తిండి గురించి ఆలోచించడం లేదు, నా ప్రాణం తొందరపడడం లేదు, నా ప్రాణము లోకాన్ని చూసి ఆశించడం లేదు. ఎందుకు ఆశించలేదంటే లోకము దాని ఆశ గతించిపోతుంది, నాశనమైపోతుంది. నాశనమైపోయే లోకం వైపు నేను చూడకూడదని నా ప్రాణము తీర్మానము చేసుకొనింది. హల్లెలూయా. ఎంతమందికి ప్రాణం ఉంది? నాకు కూడా ఉంది. ప్రాణం అంటే అర్థమేమి?
రక్తము. ప్రాణం అంటే రక్తము. కాబట్టి ఆ ప్రాణము ఎంతసేపు, ఎప్పుడెప్పుడు గుడి వదిలిపెడతారా, వెళ్ళిపోదామా? చాలా పర్యాలు కొంతమంది తల్లిదండ్రులు వారి పిల్లల్ని పెంచే విషయంలో చాలా తప్పు చేస్తూ ఉంటారు. చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లల్ని పెంచే విషయంలో చాలా తప్పు చేస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. నేను ప్రార్థన చేసేటప్పుడు ఒక మాట చెప్పినాను. ఒక విశ్వాసికి ఒక కాపరి అవసరం, ఒక ఉపదేశం అవసరం, ఒక సంఘము అవసరం, ఒక ఆత్మ అవసరం, ఒక బాప్తిస్మం అవసరం. ఇవన్నీ కూడా ఒక విశ్వాసికి అవసరం. రెండు బోధకులు పనికిరారు, రెండు బోధలు పనికిరావు, రెండు సంఘాలు పనికిరావు. ఈ రీతిగా రెండు రెండంటే రెండు పడవల మీద నువ్వు ప్రయాణమైపోతూ ఉంటావు. ఎక్కడ ఆ పడవలు ప్రక్కకి వెళ్ళిపోతాయో, ఎప్పుడు ఆ నీటిలో నువ్వు మునిగిపోతావో తెలియదు. దయచేసి గమనించాల్సింది, దేవుని మహాకృపను బట్టి ఎంతోమంది జనమున్న సేవకులు అంత జనం వస్తారు అక్కడికి అని చాలామంది అంటూ ఉంటారు. వాళ్ళ చర్చి ఎంత పెద్దదో అని. జనం కోసరము, పెద్ద స్థలం కోసరము కాదు భక్తిని మనం పాటించాల్సింది. ఒక నిజమైన వాక్యాన్ని, సత్య వాక్యాన్ని మనం వినాలి. రాత్రి కొరింథీ పత్రికలో యవనస్తులకు ఒక మాట చెప్పాను. సత్యవాక్యము మనము బోధించుట వలన, సత్యవాక్యము మనం వినుట వలన దేవుని బలము మనలోనికి ప్రవేశిస్తుంది. మన కుడి ఎడమల నీతి ఆయుధములుంటాయి అని చెప్పాడు. ఈ మాట నన్ను బాగా గమనించాలి. సత్య వాక్యాన్ని మనం వింటే మన లోపలికి దేవుని బలం వస్తూ ఉంటుంది. దేవుని బలం వస్తే చూడండి, దయ్యపు బలం దూరం దూరంగా వెళ్ళిపోతుంది. రెండవది, నీ కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన నీతి ఆయుధాలు ఉంటాయి అన్నాడు. నీతి ఆయుధాలు ఉంటే అవినీతికి సంబంధించినవేవి కూడా నీ కుడి ప్రక్క కానీ ఎడమ ప్రక్కన కానీ రావు. అవినీతి కార్యాలు అంటే నీ కుటుంబంలో నీతిని అనుసరించేవారు కొంతమంది ఉన్నారు, నీతిని అనుసరించని వారు కొంతమంది ఉన్నారు. నీతి అనగా దేవుడు అని అర్థం, దేవుని మీద నమ్మకము అని అర్థం.
కాబట్టి దేవుడు ఎవరు అంటే వాక్యము అని బైబిల్ సెలవిస్తారు. ఈ రోజున వాక్య ప్రకారంగా జీవించే వాళ్ళు కొందరున్నారు మన ఇంటిలో. వాక్య ప్రకారంగా జీవించని వారు కొంతమంది ఉన్నారు. కారణం ఏమిటంటే, నువ్వు సత్యమైన వాక్యాన్ని విని ఆ ప్రకారంగా జీవిస్తే నీ లోపలికి దేవుని బలం వస్తుంది. నీ కుడి ఎడమల నీతి ఆయుధములు ఉంటాయి అని. అంటే దాని అర్థం అనీతికి సంబంధించిన ప్రతి దానిని కుడి ఎడమలో ఉన్న నీతి ఆయుధాలు చంపుతూ వెళ్తాయి. దయచేసి గమనించాలి, మన కుటుంబంలో ఇంకా కార్యం జరగలేదంటే నువ్వు సత్యవాక్యానికి చోటు ఇవ్వలేదు. నేనెన్నో పర్యాయాలు చెప్తూ ఉంటాను, జనమున్న సంఘము లేక విస్తీర్ణమున్నటువంటి సంఘము ఇవన్నీ కూడా మంచివి కాదు. ఈ రోజున ఒక సత్యమైనటువంటి వాక్యాన్ని బోధించే వ్యక్తులు మనకు కావాలి. మొట్టమొదట తప్పుడు బోధకులు ఎవరు అంటే ఆశీర్వాదాన్ని గురించి చెప్తూ ఉంటారు. పొద్దస్తమానం నీకు ఆశీర్వాదం వచ్చేస్తుంది, నీకు ఆశీర్వాదం వచ్చేస్తుంది, నీ ఇంట్లోకి ఆశీర్వాదం వస్తుంది, నీకు ఆశీర్వాదం వస్తుందని. ఆశీర్వాదం అనేది కొత్త నిబంధనలో లేదు. నన్ను బాగా గమనించాలి. ఆశీర్వాదం అనేది కొత్త నిబంధనలో లేదు, పాత నిబంధనలోనే ముగిసిపోయాది. యేసు ప్రభుల వారు తండ్రి అయిన దేవుడు పాత నిబంధన కాలంలో ఉన్న బిడ్డల్ని ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదం ఏమిటంటే, వాళ్ళ దగ్గర బంగారం ఉంది, డబ్బు ఉంది, ఒంటెలున్నాయి, గొర్రెలున్నాయి, మేకలున్నాయి, పనివారున్నారు, పరివారం ఉంది. దాన్ని ఆశీర్వాదము అన్నారు. క్రొత్త నిబంధనకు వచ్చిన తరువాత మొట్టమొదటి సువార్తికుడైన యోహాను ఆశీర్వాదాన్ని గురించి బోధించలేదు. ఆయన ఏమన్నాడంటే, నేను ఎవరిని అంటే అరణ్యంలో ఒక శబ్దాన్ని అని చెప్పాడు. నేను ఎవరినంటే నా వెనుకల వచ్చేటటువంటి వాని చెప్పులు వారు విప్పుటకు కూడా నేను యోగ్యుడను కాను. ఆయన హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలి అని చెప్పాడు. ఆ రీతిగా చెప్పి, నేను మీకు నీళ్లతో బాప్తిస్మమిస్తున్నాను, నా వెనుక వచ్చువాడు ఆత్మతోనూ నీటితోనూ అగ్నితోనూ బాప్తిస్మమిస్తాడు అని చెప్పాడు. మొదట సువార్తికుడైన యోహాను ఆశీర్వాదాన్ని గురించి మాట్లాడలేదు. యోహాను తరువాత యేసు ప్రభుల వారు ఆశీర్వాదాన్ని గురించి మాట్లాడలేదు, ఎక్కడ చెప్పలేదు. ఆయన మారు మనసు పొందుడి, పరలోక రాజ్యం సమీపించాది అని ప్రజలకు ప్రభు బోధిస్తూ వచ్చాడు.
ఆయన తరువాత అపోస్తలులు కూడా మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందండి, అప్పుడు మీరును పరిశుద్ధాత్మ అనే వరం పొందుకుంటారు. మీరే కాదు, మీ ఇంటి వారు కూడా. తరువాత మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి, అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన యందును ఎడతెగకుండా ఉండుడి అని అంటాడు. మనం చాలా సంఘంలో జరిగే కార్యక్రమాలకి హాజరు కాం. ఎందుకంటే మనకు యేసు ప్రభుల వారి బోధ లేదు, అపోస్తలుల బోధ లేదు. ఏదో యూట్యూబ్లో నేను ఇంద్రుడు చంద్రుడు అనుకునేటటువంటి వారి బోధలు వింటా కూర్చుంటాం. దయచేసి చెప్తాను, మీరు మార్గము తప్పుతూ ఉన్నారు. మీరు మార్గము తప్పితే మీ వెనకల పిల్లలు కూడా మార్గము తప్పుతారు. ఏ రోజు ఆ నష్టం మీ ఇంట్లో కనిపిస్తుందో ఆ రోజు నువ్వు ఎంత ఏడ్చినా సరైన మార్గంలోకి తిరిగి రాలేవు. దేవుడు నీకు ఇచ్చిన ఈ చక్కటి సహవాసంలో ఒక సరైనటువంటి ఉపదేశం లేకపోతే నువ్వు వెళ్ళిపోయి ఎక్కడో ఒక దగ్గర ఉండొచ్చు. ఇక్కడ మంచి ఉపదేశం ఉంది అని తెలిస్తే ఇంకొక దాన్ని తెచ్చుకొని నువ్వు పెట్టుకోకూడదు. దయచేసి సంఘంలో చాలామంది పనికిరాని వ్యక్తులు ఉన్నారు. ఆ మాట చెప్పాలి, ఎందుకంటే పనికి మాలిన చెడ్డదాసుడా అని ప్రభులు వారు అన్నారు. ఈరోజు చాలామంది పనికి మాలిన వారు ఉన్నారు. ఏమని, ఎందుకని అంటే చాలామంది నూనెకు ప్రార్థన చేశాను, అభిషేకం వచ్చింది, అక్కడ అమ్మబడుతూ ఉంది, కొనండి అంటారు. అంటే ప్రభుల వారు ఎప్పుడైనా, అపోస్తలులు ఎప్పుడైనా నూనె ప్రార్థన చేశాను, అభిషేకించాను, కొనండి అన్నాడు ఆయన? లేదే. దాని అర్థం ఏమిటంటే ధనాపేక్ష కలిగినటువంటి వారు వీరు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని వాక్యము సెలవిస్తారు. ధనము దేవుడు ఒక దగ్గర ఏమడడు. ఇప్పుడు నూనెకు ప్రార్థన చేసే బదులు మనుషులకు చేయొచ్చు కదా అభిషేకం ఇవ్వమని, ఎందుకు చేయలేదు? దానర్థం ఏదో లాభాన్ని అపేక్షించి బాగా వినాలి. ఇంకొకడు అంటాడు, నేను చేతి రుమాళ్లకు ప్రార్థన చేశాను, అవి అభిషేకించబడ్డాయి. ఆ చేతి రుమాళ్ళు ఎవరి మీద పెడితే వాళ్ళు బాగైపోతారు అన్నారు. అంటే నూనె వాడు స్వస్థపరచబడతాడు, చేతి రుమాలు వాడు స్వస్థపరచబడతారు అని అన్నాడు.
ఇంకొకడు చెప్తాడు, నేను చాపలకు ప్రార్థన చేశాను, అభిషేకం చాప మీద ఉంది, చాపలు కొనండి, బెడ్షీట్లు కొనండి అని చెప్తాడు. అంటే దేవుని అభిషేకం నిర్జీవమైన పదార్థాల్లోకి వస్తుందా? దేవుని అభిషేకం జీవం లేని పదార్థంలోకి వస్తుందా? నూనెలో జీవం లేదు, చాపలో జీవం లేదు, దుప్పట్లో జీవం లేదు, చేతి రుమాల్లో జీవం లేదు. బుద్ధి లేకుండా చాలామంది ఆ పనికి మాలిన వారిని వెంబడిస్తూ ఉన్నారు. ఈరోజు మీకు అర్థం కాదు, మీ కుటుంబంలో ఈ దయ్యం నెమ్మది నెమ్మదిగా పనిచేసి మీ తరువాత మీ పిల్లలు, మీ పిల్లలు నష్టపోయినప్పుడు అప్పుడు బావురుమంటూ ఏడిస్తే ప్రయోజనమే లేదు. అందుకని పౌలు గారు చాలా వివరంగా చెప్తారు, సత్యవాక్యాన్ని వినాలి. సత్యవాక్యము ద్వారా దేవుని యొక్క బలం నీ లోపలికి వస్తుంది. ప్రభు యొక్క బలం నీ లోపలికి వస్తే సాతాను బలాలు, శరీర బలహీనతలు అన్నీ పోతాయి. ఎవరో నీకోసం ప్రార్థన చేయాల్సిన పని లేదు. నీవు దేవుడిని ఎప్పుడు పిలిచినా ఆయన పలికే దేవుడే. బైబిల్ అంటది, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దయచేసి గమనించాలి, ఆ చక్కటి వాగ్దానము దేవుడు మనకిచ్చినాడు. అంతేకాని ఆ అయ్యగారు ప్రార్థన చేస్తే, ఈ అమ్మగారు ప్రార్థన చేస్తే, అయ్యగారు ప్రార్థన చేస్తేనని. ప్రొద్దున కూడా ఒక ఆయన నాకు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి అంటాడు, అయ్యగారు మీ వాక్యం వింటా ఉన్నాను, చాలా బాగుంది అని. సరే సమస్య చెప్పు అంటే, నేను ఇజ్రాయెల్ దేశం పోవాలా, దయచేసి నా కోసం ప్రార్థన చేయండి అని. ఒక్కటి చెప్పడు, నేను పరలోకానికి పోవాలా అని, నేను దుబాయ్ పోవాలా, కువైట్ పోవాలా, ఇజ్రాయెల్ పోవాలా, అమెరికా పోవాలా, ఒక్కటి చెప్పడు నేను పరలోకానికి పోవాలా అని. నేనన్నా, అక్కడ యుద్ధాలు చేసుకొని చచ్చిపోతా ఉంటే సిగ్గులేదా నీకు? ఇజ్రాయెల్ పోతానంటావు, ఇక్కడ నీ పెళ్ళాం పిల్లలు ఏమైపోతారంటే నవ్వుతాడు. నాకు కోపం వచ్చి పెట్టేరా ఫోన్, పెట్టే, నేను చేయనని చెప్పి చెప్పినాను. దయచేసి గమనించాల్సింది, ఈరోజు ఆశీర్వాదము, స్వస్థతలు ఇవి ఎక్కువ చెప్తా ఉన్నారు. నీ పాపం ఎప్పుడు పోయేది చెప్పు? దేవుని సన్నిధానంలోకి ఎందుకు వచ్చింది? పాపం పోగొట్టుకోవటానికే కదా.
ఏ రోజన్నా దాని గురించి ఎవరినైనా అడిగినావా? అయ్యా, నేను ఫలానా పాపం చేసిన, నా పాపాన్ని క్షమించమని, నా పాపాన్ని నేను ఒప్పుకొని విడిచిపెట్టే శక్తి దేవుడు నాకు దయచేసేటట్లు ప్రార్థన చేయని ఈ దరిద్రమైన నోటితో ఎప్పుడైనా చెప్పామా? మాట్లాడితే స్వస్థతలు, మాట్లాడితే ఆశీర్వాదాలు, మాట్లాడితే స్వస్థతలు, మాట్లాడితే ఆశీర్వాదాలు, ఇవే పొద్దస్తమానం. దేవునికి అది ఇష్టం లేదు.